20 లక్షల మందికి రుణమాఫీ కానే కాలేదన్న వ్యవసాయ మంత్రి ప్రకటనతో సీఎం బండారం మరోసారి బట్ట బయలైందన్న KTR. 100% రుణమాఫీ పూర్తి చేశామని విర్రవీగిన ముఖ్యమంత్రివని డొల్ల మాటలేనని ఇంకోసారి తేలిపోయింది. ఓవైపు డిసెంబర్ 9న ఏకకాలంలో చేస్తామని దాకా, మరోవైపు 10 నెలలైనా 20 లక్షల మందికి మోసం. 2 లక్షల రుణమాఫీ పూర్తయిందన్న సన్నాసి మాటలు నయవంచన కాక మరేంటి? అధికారిక లెక్కల ప్రకారమే 20 లక్షల అన్నదాతలకు అన్యాయం జరిగితే అనాధికారికంగా రుణమాఫీ కాని రైతులెందరో. చేస్తామన్న రుణమాఫీ ఇప్పటికీ పూర్తి చెయ్యలేదు. ఇవ్వాల్సిన రైతు బంధు సీజన్ ముగిసినా ఇవ్వలేదు. రాబందుల ప్రభుత్వం నుండి రైతులకు ఏం లాభం? రేవంత్ రెడ్డి చేతగానితనం అన్నదాతలకు కోలుకోలేని శాపం అని KTR tweet చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.